సార్ బ్యాట్ సార్
ఇక్కడ నిలబెడతాం తమ్ముడు సెంటర్కి.
నా వేయండి వేయండి.
అదే వస్తాం నేను సార్.
ఉన్నా అదే.
ఈ పక్క ఉంచుకునే.
माता के, स्वतंत्र भारत के, अखंड भारत के,
హ్యాండ్ your rise
Kargil వీరులకి, కార్గిల్ వీరులకి, కార్గిల్ వీరులకి, కార్గిల్ వీరులకి.
మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కే
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
సిస్టర్.
बोलो भारत माता के, अखंड भारत के।
జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
ఈరోజు కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. కార్గిల్ అనే మన భారతదేశం జాగాలో పాకిస్తాన్ ముష్కరులు, టెర్రరిస్టులు, రిటైర్ అయిన మాజీ సైనికులు అందరూ మూకుమ్మడిగా వచ్చి మన టైగర్ హిల్స్ పైన పాగా వేసి కింద నుంచి మన సైనికులని చాలా ఘోరంగా ఓడించాలని ప్రయత్నం చేసినారు. అందులో భాగంగా మన సైనికులు వీరోచితంగా పోరాడి కొండపైకి ఎక్కే క్రమంలో సుమారుగా ఐదారు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు కొండపైన ఉన్నారు టెర్రరిస్టులు, పాకిస్తాన్ వాళ్ళు. మనోళ్ళు కొండ కింద నుంచి పైకి ఎక్కాలి వాళ్ళని అటాక్ చేయాలంటే. ఆ క్రమంలో కొండపై నుంచి మనోళ్ళని సులభంగా టార్గెట్ చేసి ఐదారు వందల మందిని కాల్చేశారు. దగ్గర దగ్గర పదహైదు వేల పదహైదు వందల నుంచి రెండు వేల వరకు మన సైనికులు గాయపడ్డారు. ఇంత జరిగినా మన భారతదేశ సైనికులు, వైమానిక సైనికులు వీరోచితంగా పోరాడి టెర్రరిస్టులను, పాకిస్తాన్ ముష్కరులను తుదముట్టించి జూలై ఇరవై ఆరో తారీఖు మనకు అఖండ విజయాన్ని ప్రాప్తి చేసినారు. ఈ యొక్క అఖండ విజయంలో భాగంగా ఈరోజు మనం మన భారత మాత ముద్దు బిడ్డలైన సైనికులకి అండదండగా మేమున్నామని, అమరులైన వీర సైనికుల కుటుంబ సభ్యులకి మేము చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేయడానికి ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం చేస్తున్నాం. ఈరోజు మన ఆర్డీఓ గారిని ర్యాలీ జెండా ఊపి స్టార్ట్ చేయడానికి ఇన్వైట్ చేసినాం. ఇన్వైట్ చేసిన తదనంతరమే ఇది దేశానికి సంబంధించిన కార్యక్రమం కాబట్టి తప్పకుండా వస్తా అన్నారు. దానికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. జై జవాన్!
ఈరోజు చాలా మన పలమనేరు నియోజకవర్గం ఉండే ప్రజలందరూ కూడా చాలా సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జవాన్లకు మద్దతు తెలిపే కార్యక్రమం పెట్టినారు. దానికి ముఖ్య కారణమైన సిద్ధయ్యన్న గారి ఆధ్వర్యంలో జరగడం మేమందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. ఆయన ఏ కార్యక్రమం చేసినా ప్రజాసేవకే ఉంటుందే తప్ప స్వార్థంగా ఉండదు. కావున ఆయన ఏ కార్యక్రమం చేసినా మేమందరము కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతామనేసి కూడా సవినయంగా తెలుపుకుంటూ, మేము కూడా ఆకుల గజేంద్ర వర్గము మొత్తం కూడా మేము జవాన్లకి ఎల్లవేళలా మద్దతుంటాం. చనిపోయిన జవాన్ల కుటుంబాలకు కూడా ఎల్లవేళలా ఏ బాధ వచ్చినా, ఏ ఏ కష్టం వచ్చినా అది మా బాధ మా కష్టంగా తీసుకొని మేము వాళ్ళకు అన్నదండలుగా ఒక కుటుంబ సభ్యులుగా ఉంటామనేసి కూడా తెలియజేసుకుంటూ మీ అందరినీ కలవడం నా అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ఇంత గొప్ప ర్యాలీలో నన్ను ఆహ్వానించిన గో సిద్ధయ్య గారికి వాళ్ళ బృందాన్ని అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్. జై భారత్ మాతా కే.
ఈనాడు మనం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మన కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు పురస్కరించుకొని జూలై ఇరవై ఆరో తేదీన మనం జ్ఞాపకార్థంగా అందరం కూడా జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మన పెద్దలు చెప్పినట్టు విధంగా సిద్ధయ్య గారు కానీ ఆర్డీఓ సార్ కానీ చెప్పిన విధంగా మనం దేశం భక్తి ప్రతి ఒక్కరికి ఇంకా పెంపొందించాలి, యువతను ప్రోత్సహించాలి. ఇంకా మనకు దేశాన్ని కాపాడుకోవడంలో యువతను ఇంకా ముందుంచి వారందరూ కూడా దేశ సేవ కోసం వినియోగించుకునే విధంగా మన చేయాల్సి ఉంటుంది. మన ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు అక్కడ కార్గిల్ ప్రాంతానికి పోయి వాళ్ళందరికీ కూడా సపోర్టుగా ఇక్కడ ఈ కార్యక్రమం చేపడుతున్నాడు. కాబట్టి మనం కూడా ఎన్ని కూడా ఎంతో చేసి పలమనేరు పట్టణంలో కూడా యువతను అడ్డదారులు లేకుండా మంచి దేశభక్తి కోసం వినియోగించుకోవడాన్ని ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఈ పలమనేరు పట్టణంలో దేశభక్తిని పెంపొందించే విధంగా, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారందరికీ కూడా నివాళులు అర్పించే విధంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగా నేను రావడం అనేది నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ మన దేశం మీద ప్రేమ, దేశం మీద భక్తి పెంపొందించుకుంటూ ఉండాలన్నది నా కోరిక.
దేశం మీద ప్రేమ భక్తి అని అంటే ఇటువంటి వాటి ఇటువంటివి చేస్తున్నప్పుడు మనలో ఇంకా అర్థమవ్వాల్సింది ఏంటి అని అంటే, దేశం కోసం ఇంతమంది ప్రాణాలే అర్పించినప్పుడు మనం చిన్న చిన్న పనులు చేయలేమా అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే మన ఇంటి బయట ఉన్న రోడ్లని నీట్గా ఉంచుకోవడం కానీ, మనం చేయాల్సిన పనులు మన ఉద్యోగం మన ఉద్యోగాలని కర్తవ్యాలని సరిగా నిర్వర్తించుకోవడం కానీ, లేదనంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను కానీ అదేవిధంగా పెద్దలను కానీ గౌరవించుకొని వాళ్ళ నుంచి నేర్చుకోవడం కానీ, ఇటువంటి వివిధ వివిధ కార్యక్రమాల్లో వివిధ అంశాలని మనం అవలంబించుకోవడం అన్నది ముఖ్యంగా మనం గమనించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఆనందంగా ఉంది. అలాగే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కూడా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
Sir వెనక్కి రండి. ఇవ్వండి. పవన్ ఉండు పవన్ సార్ ఊపినండి సార్ ఓకే.
నంబర్లో పోవాలి, మీ నెంబర్ ఫాలో చేసుకోవాలి, ఫాలో చేయాలి. రా రా. ఉండిలే అలా అడ్జస్ట్ చేస్తాను.
భారత్ మాతా కీ జై. జవాన్
వెళ్ళిపోవచ్చు.
జై జవాన్.
వచ్చినా.